ప్రైజ్ లార్డ్ అందరికీ. పాత నిబంధనలో చనిపోయి మరలా బ్రతికిన వ్యక్తులు ఎవరో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మొట్టమొదటిది వచ్చేసి సారెపతు విధవరాలి కుమారుడు. ఒకటో రాజులు పదిహేడవ అధ్యాయము పదిహేడు ఇరవై నాలుగు వచనాల్లో చూడవచ్చు. ఏలియా ప్రవక్త సారెపతు విధవరాలి ఇంట్లో ఉన్నప్పుడు ఆమె కుమారుడు చనిపోతాడు. అప్పుడు ఏలియా ప్రార్థించగా దేవుడు మరలా బ్రతికిస్తాడు. రెండవది షునేమీరాలి కుమారుడు. రెండో రాజులు నాలుగవ అధ్యాయము పద్దెనిమిది ముప్పై ఏడు వచనాల్లో మనం చూడవచ్చు. ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు ఎలీషా ప్రార్థించగా ఆమెకు కుమారుడు జన్మిస్తాడు. కానీ కొన్ని రోజులకు ఆమె కుమారుడు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలీషా ప్రవక్త ప్రార్థించినప్పుడు దేవుడు ఆ బిడ్డను బ్రతికిస్తాడు. ఇక మూడవదిగా ఇశ్రాయేలీలో ఒకడు చనిపోతాడు. రెండో రాజులు పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనాలు చూడవచ్చు. ఇశ్రాయేలులో ఒకడు చనిపోతాడు. అతడు సమా చనిపోయిన తర్వాత అతన్ని సమాధి చేయడానికి వెళ్తున్నప్పుడు మోయాబు సైన్యానికి భయపడి ఆ శవాన్ని ఎలీషా సమాధిలో ఉంచడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలీషా ఎముకలు తగిలి ఆ వ్యక్తి మరలా బ్రతుకుతాడు. అలాగే ఎజ్కియల్ ద్వారా కూడా ఎముకల లోయలో ఎండిన ఎముకలను బట్టి కూడా ఎజ్కియల్ ప్రార్థించగా ఇశ్రాయేల్లో చాలామంది బ్రతకడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పాత నిబంధనలో చనిపోయి తిరిగి లేచిన యొక్క వ్యక్తుల యొక్క వివరణ. Thank you for watching.